సోమవారం 36వ వార్డు మాజీ councillor municipal వైస్ చైర్మన్ ములుగుర్తి వెంకటరామయ్య జ్ఞాపకార్థం ములుగుర్తి సుధీర్ పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. 100 మంది పేద వృద్ధులకు, వికలాంగులకు బియ్యం పంపిణీ చేశారు. భీమవరం 36వ వార్డులోని అనాకూడేరు కాలువ సమీపంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు ముఖ్య అతిథిగా విచ్చేసి పంపిణీలో పాల్గొన్నారు. ములుగుర్తి వెంకటరామయ్య పేరిట వారి కుమారుడు ములుగుర్తి సుధీర్ తన సంపాదనలో కొంత భాగాన్ని వెచ్చించి వయోభారంతో ఉన్న వృద్ధులకు ప్రతి నెల ఉచితంగా బియ్యం పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. 100 మంది వృద్ధులకు, వికలాంగులకు 5 కేజీల చొప్పున బియ్యాన్ని పంపిణీ చేశారని సంఘ సేవకులు అల్లు శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ వాసర్ల ముత్యాలరావు, బేతల సంతోష్, ములుగుర్తి నాగేశ్వరరావు, ఎర్ర సర్వేష్, మధ్యప్రసాద్, వరసాల చిన్న పాల్గొన్నారు.
ఒక అడుగు వెనకేయండి ఇంకా. రేషన్ షాప్ కాడ ఎలాగే.
మా ఇంట్లో ఫంక్షన్.
సుధీర్ ఉన్నావా? కూర్చోరు. భీమవరం మరి స్వర్గీయ ములుగుర్తి వెంకటికి ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఈ 2వ తారీఖున ప్రతి నెల క్రమం తప్పకుండా కూడా 5 కేజీలు చొప్పున అందించడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ములుగుర్తి వెంకటరామయ్య గారు మీద ఉన్నటువంటి అభిమానంతో వాళ్ళ అబ్బాయి చేసేటువంటి కార్యక్రమానికి వాళ్ళ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ గారు మరి కొయ్య మోషేన్ రాజు గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. అలాగే వాసర్ల ముత్యాలరావు గారు మరి తదితరులు అంతా కూడా ఇచ్చేశారు. మరి సుధీర్కి మరి వాటిలో మంచి సేవా కార్యక్రమాలకి వాళ్ళ మిత్ర బృందం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ములుగుర్తి వెంకటరామయ్య గారిని మర్చిపోకుండా వాళ్ళ అబ్బాయి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ భగవంతుడి వారికి మంచి ఆశీస్సులు అందించి వ్యాపారంలో ఎదరికెళ్ళి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు సహకరించాలని ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి మోషన్ రాజు గారికి, ముత్యాలరావు గారికి, వీరందరికీ కూడా పెద్దలందరికీ మీ అందరి తరఫున కూడా నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేస్తాను. అలా కాదు, ఇలా వస్తే ఎలా అవుతారు? ఆపండి, తర్వాత ఇచ్చుకోండి సాయంత్రం.
మీ వల్ల ఆగిపోతుంది ఇప్పుడు ఎదురున్న వాళ్ళు.
ఇచ్చేసాడు అందరికీ.
ఒక పక్క అభిమానం, ఆత్మాభిమానం, ఎవరిని అడగలేరు, అడగాలంటే బాధ, కష్టపడాలంటే శక్తి ఉండదు. అటువంటి అభాగ్యులకి మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఉపయోగపడతాయని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా తమ తల్లిదండ్రుల్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే సమాజంలో ఉన్నటువంటి వృద్ధుల్ని, అభాగ్యుల్ని గుర్తుపెట్టుకుని ఎవరికి తోచినటువంటి సహాయం, శక్తికి మించినటువంటి సహాయం కాకోకుండా వారి శక్తికి తగ్గటువంటి సహాయాన్ని సమాజానికి అందించినప్పుడే మనిషి జన్మకి సార్థకత ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వెంకటరామయ్య గారు కూడా మరి ఆయన బతుకున్న కాలంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసేవాడు. ఎందుకంటే అతను నేను కూడా కౌన్సిలర్గా పనిచేశాం కాబట్టి గురువుగారు గురువుగారు అంటే నన్ను ఎంతగానో గౌరవంగా మాట్లాడేవాడు. ఏ పనున్నా కూడా ప్రజలకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఎవరి దగ్గర అవుతుందో చూసి వారితో చేయించుకునేవాడు. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవటం చాలా దురదృష్టకరమైనప్పటికీ కూడా ఆయన చేసినటువంటి మంచి పనులు ఈ రోజున మనం మాట్లాడుకుంటున్నాం కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల్ని అలవర్చుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.
నువ్వు వెళ్ళిపోయాను బాబు, చాలా ఘోరంగా ఉంది.
ఇప్పుడు
సుధీర్
చేయి
తర్వాత తర్వాత పక్కెళ్ళిపో. సుధీర్ దగ్గర బ్యాగ్ తీసుకున్నాడు. అమ్మా నువ్వురా, నువ్వురా,
వెళ్ళిపోండి, వెళ్ళిపోలే.
నువ్వు వెళ్ళమ్మా. అంతే ఓకే.
వెళ్తావా?
ఒకసారి ఆగండి.
ఓకే అమ్మా. తక్కువ.